సునీతా విలియమ్స్ అంటే సరిహద్దులను బద్దలు కొట్టడం, అసాధ్యాన్ని సుసాధ్యం చేయడం అనే పదాలకు పర్యాయపదం. ఒక భారతీయ అమెరికన్ వ్యోమగామిగా ఆమె లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చింది. తన వారసత్వాన్ని నక్షత్రాలకు తీసుకెళ్లింది. మన మూలాలు మన గొప్ప ఆశయాలకు ఇంధనంగా ఎలా మారుతాయో చూపింది. ఓహియో నుండి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వరకు ఆమె ప్రయాణం సంకల్పానికి మరియు అన్వేషణ స్ఫూర్తికి నిదర్శనం. సునీత చేసిన పకానిక్ స్పేస్ వాక్లు, భూమిపైన ఆమె తేలియాడుతున్న చిత్రం లెక్కలేనన్ని కలలు కనేవారికి అంతరిక్ష ప్రయాణాన్ని నిజం చేశాయి. ఆమె కథ మనకు గుర్తు చేస్తుంది, అభిరుచి మరియు పట్టుదలతో మనం కూడా మన స్వంత నక్షత్రాన్ని చేరుకోగలం. ఓహియోలో ఒక భారతీయ తండ్రికి మరియు స్లోవేనియన్ అమెరికన్ తల్లికి జన్మించిన సునీతా విలియమ్స్ విభిన్న సంప్రదాయాలతో నిండిన ఇంట్లో పెరిగింది. ఈ బహుళ సాంస్కృతిక పెంపకం ఆమె ప్రపంచ దృక్పథాన్ని రూపొందించింది. ఐక్యత మరియు అనుకూలతను విలువైనవిగా నేర్పింది. ఒక వ్యోమగామికి కీలకమైన లక్షణాలు. కుటుంబ మద్దతు మరియు నావల్ అకాడమీలో తన సోదరుడి మార్గం నుండి ప్రేరణ పొంది సునీత సవాళ్లను స్వీకరించడం చిన్నతనంలోనే నేర్చుకుంది. జంతువులు మరియు బహిరంగ ప్రదేశాలపై ఆమెకున్న ప్రేమ ఆమె భవిష్యత్ స్థితిస్థాపక మరియు క్రమశిక్షణను సూచించింది. భారతీయ, స్లోవేనియన్ మరియు అమెరికన్ ప్రభావాల మిశ్రమం ఆమెకు ఒక ప్రత్యేకమైన దృక్పథాన్ని ఇచ్చింది. నక్షత్రాలకు ఆమె ప్రయాణానికి ఇంధనంగా మారింది. సునీత మన భేదాలు మన గొప్ప బలాలు అని రుజువు చేస్తుంది. సునీత విలియమ్స్ అంతరిక్ష ప్రయాణం ఒక సాహసోపేతమైన కథ. ఇది ఆమె చిన్ననాటి కలను నిజం చేసుకున్న. ఆమె ప్రయాణం యుఎస్ నేవీలో ప్రారంభమైంది. ఇక్కడ ఆమె తన కెరీర్కు పునాది వేసింది. అక్కడ ఆమె నాయకురాలిగా మరియు విమానయాన నిపుణురాలిగా తన నైపుణ్యాలను పదును పెట్టుకుంది. ఆమె ప్రతి సవాలును ఒక అవకాశంగా మలుచుకుంది. నావల్ అకాడమీ నుండి పట్టభద్రురాల ఆమె తన భవిష్యత్తుకు ఒక బలమైన పునాదిని ఏర్పరచుకుంది. ఆమె హెలికాప్టర్ పైలట్గా మారింది. ఆకాశంలో తనదైన ముద్ర వేసింది. అధిక ఒత్తిడి మిషన్లు ఆమెను మరింత దత్తంగా తయారు చేశాయి మరియు మానవతా కార్యకలాపాలలో రాణించింది. ఇతరులకు సహాయం చేయడంలో ఆమె ఎప్పుడూ ముందుండేది. ఆమె పట్టుదల ఆమెను ఎలైట్ టెస్ట్ పైలట్ స్కూల్కు నడిపించింది. ఇది ఆమె జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. అక్కడ ఆమె 30కి పైగా విమానాలలో ప్రావీణ్యం సంపాదించింది. ఇది ఆమె అంకితభావానికి నిదర్శనం మరియు తన ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకుంది. సాంకేతిక పరిజ్ఞానంపై ఆమెకున్న అవగాహన అపారమైనది. 7 గంటలకు పైగా విమానయాన అనుభవం ఆమెకు ఎంతో నైపుణ్యాన్ని అందించింది మరియు ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో మాస్టర్స్ డిగ్రీతో ఆమె తన పరిధిని మరింత విస్తరించుకుంది.
ఆమె ఆదర్శవంతమైన వ్యోమగామి అభ్యర్థిగా మారింది. ఆమె కళ్ళు ఆమెను అంతరిక్షానికి నడిపించాయి. నేవీ ఆమెను క్రమశిక్షణ కలిగిన నాయకురాలిగా తీర్చిదిద్దింది మరియు సాంకేతిక నిపుణురాలిగా తీర్చిదిద్దింది. ఇది ఆమెకు ఎంతో ఉపయోగపడింది. అంతరిక్ష సవాళ్లకు సిద్ధంగా ఉంది. ఆమె సంసిద్ధ హద్వతీన్. ప్రతి మిషన్, ప్రతి విమానం ఆమెకు ఒక కొత్త పాఠం నేర్పింది. భూమికి మించిన అంతిమ లీపు కోసం ఆమెను సిద్ధం చేసింది. ఇది ఆమె జీవితంలో ఒక గొప్ప క్షణం. సునీత ప్రయాణ అద్భుతమైన తయారీపై శ్రేష్ఠత నిర్మించబడిందని రుజువు చేస్తుంది. ఆమె కథ మనందరికీ స్ఫూర్తిదాయకం. అనుభవం మరియు సంకల్పంతో సాయుధమై సునీత నాసా యొక్క వ్యోమగామి కార్యక్రమానికి దరఖాస్తు చేసుకుంది. కొద్దిమంది మాత్రమే పూర్తి చేసే కఠినమైన ప్రక్రియ. హింజాగ్వట్ కైజిమాయిలో ఎంపికై ఆమె తీవ్రమైన శిక్షణలో మునిగిపోయింది. అంతరిక్ష నజక వ్యవస్థలు, రోబోటిక్స్ మరియు న్యూట్రల్ బయోయన్సీ ల్యాబ్లో స్పేస్ వాక్లలో ప్రావీణ్యం సంపాదించింది. శారీరక మరియు మానసిక డిమాండ్లు అపారమైనవి, కానీ సునీత రాణించింది. జే తాన్ దృష్టి మరియు స్థితిస్థాపకతకు త్వరగా గౌరవం సంపాదించుకుంది. అంతరిక్ష ప్రమాదాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా, తెలియని దానిని స్వీకరించడానికి ఆమె విజయవంతమైన నేవీ ఒత్తిడిని వదిలిపెట్టింది. ఆమె శిక్షణ ముగిసే సమయానికి ఆమె కేవలం పైలట్ మాత్రమే కాదు, ఆమె ఒక నాసా వ్యోమగామి, విశ్వం కోసం సిద్ధంగా ఉంది. ఆమె అంతరిక్ష ప్రయాణం అప్పుడే ప్రారంభమైంది. డిసెంబర్ 2లో అంతరిక్ష పరిశోధనలో ఒక ముఖ్యమైన అధ్యాయం ప్రారంభమైంది. సునీతా విలియమ్స్ స్పేస్ షటిల్ డిస్కవరీలో ప్రయోగించబడింది. అంతరిక్షంలోకి ఆమె ప్రయాణం ప్రారంభమైంది. ఈ మిషన్ ఆమె జీవితంలో ఒక గొప్ప మలుపు. ఆమె అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఒక చారిత్రాత్మక మిషన్లో చేరింది. ఇది మానవ చరిత్రలో ఒక మైలురాయి. ఫ్లైట్ ఇంజనీర్గా ఆమె మైక్రోగ్రావిటీకి త్వరగా అలవాటు పడింది. అంతరిక్షంలో జీవనం ఎలా ఉంటుందో తెలుసుకుంది. ఆమె అనేక ముఖ్యమైన ప్రయోగాలు నిర్వహించింది. అంతరిక్షంలో శాస్త్రీయ పరిశోధనలకు తోడ్పడింది మరియు స్టేషన్ యొక్క రోబోటిక్ ఆర్మ్ను ఆపరేట్ చేసింది. ఇది చాలా క్లిష్టమైన మరియు ముఖ్యమైన పని. ఆమె మొదటి స్పేస్ వాక్ వచ్చిన కొన్ని వారాల తర్వాత వచ్చింది. ఇది ఆమెకు ఒక కొత్త అనుభవం, నైపుణ్యం మరియు ధైర్యానికి అంతిమ పరీక్ష. ఇది ఆమె సామర్థ్యాలను నిరూపించుకునే అవకాశం. 4 ఈవాస్లో ఆమె మహిళా వ్యోమగాములకు కొత్త రికార్డును నెలకొల్పింది. ఆమె పట్టుదల మరియు అంకితభావానికి ఇది నిదర్శనం. స్టేషన్ వెలుపల దాదాపు 50 గంటలు గడిపింది. ఇది చాలా కష్టమైన మరియు ప్రమాదకరమైన పని. సునీత యొక్క దోషరహిత పనితీరు ప్రపంచవ్యాప్త గుర్తింపును సంపాదించింది. ఆమె ప్రతిభకు ఇది ఒక గొప్ప నిదర్శనం. ఆమె ఓర్పు మరియు సాంకేతిక నైపుణ్యాన్ని ప్రదర్శించింది.
ఆమె నైపుణ్యాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఆమె కక్ష్యలో బోస్టన్ మారథాన్ కూడా నడిపింది. ఇది ఆమె శారీరక దృఢత్వానికి ఒక ఉదాహరణ. ఆమె సృజనాత్మకత మరియు సంకల్పంతో లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చింది. ఆమె ఒక నిజమైన రోల్ మోడల్. అంతరిక్షంలో మెకాక్స్ రోజుల తర్వాత ఆమె భూమికి తిరిగి వచ్చింది. సురక్షితంగా తిరిగి రావడం ఒక గొప్ప విజయం. భవిష్యత్ అన్వేషకులకు ఒక మార్గదర్శకురాలు మరియు రోల్ మోడల్. ఆమె ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తి. ఆమె మొదటి మిషన్ కేవలం ప్రారంభం మాత్రమే. ఆమె ఇంకా ఎన్నో విజయాలు సాధించాల్సి ఉంది. సునీత రెండో మిషన్ జూలై 20లో ప్రారంభమైంది. రష్యన్ సోయుజ్లో ISS కు ప్రయోగించబడింది. ఫ్లైట్ ఇంజనీర్గా మరియు తరువాత ఎక్స్పెడిషన్ 33 కమాండర్గా ఆమె స్టేషన్కు నాయకత్వం వహించిన రెండో మహిళగా నిలిచింది. ఆమె నాయకత్వం ఒత్తిడిలో జట్టు కృషిని మరియు ప్రశాంతతను పెంపొందించింది. విభిన్న అంతర్జాతీయ సిబ్బందికి మార్గనిర్దేశం చేసింది. ఆమె మరో మూడు సవాలుతో కూడిన స్పేస్ వాక్లను పూర్తి చేసింది. ఆమె సంచిత EVA సమయాన్ని రికార్డు 5 గంటలకు పెంచింది. సునీత యొక్క టెలివిజన్ ISS పర్యటన అంతరిక్షాన్ని భూమికి దగ్గర చేసింది. ఆమెను సైన్స్ కోసం ఒక సంబంధిత రాయబారిగా మార్చింది. హెక్ ఎక్సిట్ రోజుల తర్వాత ఆమె అన్వేషణలో మహిళలకు ఒక మార్గదర్శకురాలిగా తిరిగి వచ్చింది. ఆమె కమాండ్ అంతరిక్షంలో నాయకత్వానికి సరిహద్దులు లేవని రుజువు చేసింది. అంతరిక్షంలో సైంబర్ ఈసిడి రోజులకు పైగా మరియు ఏడు స్పేస్ వాక్లతో సునీతా విలియమ్స్ ప్రపంచంలో అత్యంత అనుభవజ్ఞులైన వ్యోమగాములలో ఒకరు. ఆమె రికార్డు సృష్టిస్తున్న ఈవెస్ మరియు స్థితిస్థాపకత ఆమెకు ప్రపంచవ్యాప్త ప్రశంసలు మరియు పద్మభూషణ్ మరియు నాసా స్పేస్ మెడల్స్ తో సహా అనేక గౌరవాలను సంపాదించాయి. అంతరిక్షంలో అంతర్జాతీయ సహకారానికి ఆమె చేసిన కృషికి యుఎస్, భారతదేశం మరియు రష్యా ఆమెను గుర్తించాయి. సునీత భవిష్యత్తును రూపొందించడం కొనసాగిస్తోంది. ఈ పాయింట్ ఇష్పాలో బోయింగ్ యొక్క స్టార్ ల్యాండర్ను దాని మొదటి సిబ్బందితో కూడిన విమానంలో నడుపుతోంది. ఆమె వారసత్వం కేవలం రికార్డులలో మాత్రమే కాదు, తదుపరి తరం అన్వేషకులకు మార్గం సుగమం చేయడంలో ఉంది. మానవజాతి విశ్వంలోకి ప్రయాణానికి ఆమె కీలక శిల్పిగా మిగిలిపోయింది. సునీతా విలియమ్స్ కేవలం ఒక వ్యోమగామి మాత్రమే కాదు, ఆమె అంతరిక్షంలోకి ఎగిరిన ఒక అసాధారణ వ్యక్తి. ఆమె యువతకు, ముఖ్యంగా భారతదేశంలో ఒక చిహ్నం. ఆమె ఒక స్ఫూర్తిదాయకమైన ఉదాహరణ, ఎందుకంటే ఆమె కలలు కనడానికి మరియు వాటిని సాధించడానికి ఆమె ఎక్కల్ కూడా చాలా పెద్దది కాదని రుజువు చేస్తుంది. అంకితభావం మరియు కసి ఉంటే ఏదైనా సాధ్యమని ఆమె నిరూపిస్తుంది. అమ్మాయిలకు అడ్డంకులను బద్దలు కొట్టడానికి మరియు సైన్స్ను కొనసాగించడానికి స్ఫూర్తిని ఇస్తుంది.
ఆమె లింగభేదం లేకుండా ప్రతి ఒక్కరూ తమ అభిరుచిని కొనసాగించాలని ప్రోత్సహిస్తుంది. ఆమె తన వారసత్వంతో లోతైన సంబంధాన్ని కలిగి ఉంది. ఆమె తన భారతీయ మూలాలను గర్వంగా చాటుకుంటుంది. భారతదేశం అంతటా పాఠశాలలు మరియు సైన్స్ కేంద్రాలలో తన పరిజ్ఞానాన్ని పంచుకుంటుంది. ఆమె వైద్యార్కులతో నేరుగా మాట్లాడి వారిని ప్రోత్సహిస్తుంది. సునీత సందేశం చాలా సులభం: పరిమితులు మిమ్మల్ని నిర్వచించనివ్వవద్దు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మీ శక్తి మేరకు ప్రయత్నించండి. మీ అనంతమైన సామర్థ్యాన్ని నమ్మండి. మీ కలలను సాకారం చేసుకోవడానికి మీకు కావలసినవన్నీ మీలోనే ఉన్నాయి. ఆమె వినయ్ మరియు ఆమె మూలాలపై ఆమెకున్న గర్వం ఆమెను ఒక సంబంధిత రోల్ మోడల్గా మార్చింది. ఆమె సాధారణ వ్యక్తిలాగే ఉంటుంది, అందుకే ఆమె చాలా మందికి స్ఫూర్తినిస్తుంది. ఆమె ఉత్సుకత, పట్టుదల మరియు జీవితకాల అభ్యాసాన్ని ప్రోత్సహిస్తుంది. స్థానం కోసం ఎల్లప్పుడూ ఆరాటపడాలని ఆమె చెబుతుంది. విజయం ఒక ప్రయాణం, ఒక సంవత్సరం కాదని చూపిస్తుంది. ప్రతి చిన్న అడుగు కూడా గమ్యానికి చేరువ చేస్తుంది. ఆమె ఉదాహరణ ద్వారా సునీత లెక్కలేనన్ని యువకళ్ళు కనేవారికి మార్గం వెలిగిస్తుంది. ఆమె ఒక వెలుగు దివ్వెలాంటిది, భవిష్యత్తు తరాలకు మార్గనిర్దేశం చేస్తుంది. ఓహియో నుండి నక్షత్రాల వరకు సునీతా విలియమ్స్ ప్రయాణం కలల శక్తికి మరియు కనికరం లేని కృషికి నిదర్శనం. ఆమె మన మూలాలు మన మార్గాన్ని పరిమితం చేయకుండా సుసంపన్నం చేస్తాయని చూపింది మరియు సహకారం అసాధారణమైన వాటిని సాధించగలదని చూపింది. ఆమె జీవితం సరిహద్దులను బద్దలు కొట్టడంలో ఒక పాఠం. మన స్వంత పరిమితులను దాటి వెళ్ళడానికి మనకు స్ఫూర్తినిస్తుంది. సునీత వారసత్వం ఒక మార్గదర్శక నక్షత్రం, మన అభిరుచులను కొనసాగించడానికి మరియు భయం లేకుండా కలలు కనడానికి మనల్ని ప్రోత్సహిస్తుంది. మనందరికీ సాధ్యమయ్యే దాని యొక్క పరిధిని ఆమె విస్తరించింది. ఇప్పుడు ఆమె వెలుగును అనుసరించి అన్వేషణ సాహసాన్ని కొనసాగించడం మన వంతు.